హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో బొంబాయి రవ్వతో, బియ్య పిండితో, అలాగే రాగి పిండితోటి వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈరోజు నేను నాలుగు రకాల వడియాలని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మనం పప్పు, సాంబార్, రసం చేసుకున్నప్పుడు నంచుకు తినడానికి చాలా బాగుంటాయి. ముందుగా బొంబాయి రవ్వతో వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నె తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం వేసుకుని సగ్గుబియ్యాన్ని శుభ్రంగా ఒకసారి కడిగి ఆ తర్వాత సగ్గుబియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క తీసుకుని వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి మనం ఏ గిన్నెతో అయితే బొంబాయి రవ్వ తీసుకుంటున్నామో అదే గిన్నెతోటి ఎనిమిది గిన్నెలు నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వడియాల్లోకి ఎప్పుడైనా సరే ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనకి వడియాలు ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా ఉప్పు వేసినాక ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికిపోతాయి. ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత సగ్గుబియ్యం అనేది ఇలా చక్కగా పైకి తేలుతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. మీరు ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కావాలి అనుకుంటే లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయింది లేనిది చెక్ చేసుకొని చాలకపోతే మరి కొంచెం వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఉడికాయి కదా సగ్గుబియ్యం. ఇలా ఉడికిన తర్వాత మనం ఏ గిన్నెతో అయితే నీళ్లు పోసుకున్నామో అదే గిన్నెతోటి ఒక గిన్నె బొంబాయి రవ్వ వేసుకోవాలి. మీరు గిన్నె కానీ గ్లాస్ కానీ ఇలా కొలతకి వాడుకుంటే మనకి వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే రవ్వ అనేది ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. రవ్వ సరిగా ఉడకలేదనుకోండి వడియాలు విరిగిపోతాయి. అందుకని రవ్వని బాగా ఉడికించుకోండి. అప్పుడే మనకి వడియాలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. రవ్వ బాగా ఉడికి దగ్గర పడుతున్నప్పుడు ఇలా బబుల్స్ వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా తిప్పండి, లేదంటే చేతుల పైన పడతాయి. ఇలా కాసేపు ఉడికించుకున్న తర్వాత రవ్వ బాగా ఉడికి మనకి పిండి అనేది దగ్గరగా అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్యాన్ కింద ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ చల్లారబెట్టుకోవాలి. మీరు కవర్ పైన వేసే లెక్క అయితే ఈ విధంగా చల్లారబెట్టుకోండి. లేదు క్లాత్ పైన వేస్తారు అంటే కనుక డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేను కవర్ పైన వేస్తున్నాను కాబట్టి కొంతసేపు ఇలా చల్లారి పెట్టుకుని ఆ తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకుని వడియాలు పెట్టుకున్నాను.
ఇప్పుడు వడియాలు పెట్టడం కోసం ఒక కవర్ కానీ క్లాత్ కానీ నేలపైన పరుచుకుని స్పూన్ తోటి ఇలా మీకు కావలసిన సైజులో వడియాలు పెట్టుకోవచ్చు. ఇలా అన్ని వడియాలని పెట్టుకున్న తర్వాత ఈ వడియాల్ని ఒక రోజంతా ఎండలో బాగా ఎండనివ్వాలి. ఎండ ఎక్కువగా ఉందనుకోండి ఒక రోజులో ఎండిపోతాయి. ఒకవేళ ఎండ తక్కువగా ఉండి ఎండకపోతే మరొక రోజు ఎండలో పెట్టుకుంటే వడియాలు చక్కగా ఎండిపోతాయి. వడియాలు బాగా ఎండిన తర్వాత షీట్ నుంచి చక్కగా ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత వీటిని మరొక రెండు మూడు రోజులు ఎండలో బాగా ఎండబెట్టుకుంటే మనకి వడియాలు సంవత్సరం పాటు ఉన్నా కూడా చక్కగా ఉంటాయి. ఈ చూస్తున్నారు కదా, షీట్ నుంచి చక్కగా సపరేట్ అయిపోతున్నాయి. ఇలా ఎండిన తర్వాత వీటిని మరొక రెండు మూడు రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. వడియాలు బాగా ఎండిన తర్వాత ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ ఉన్నా కూడా పాడవకుండా ఉంటాయి. ఇలా ఎండిపోయిన వడియాలని మనం ఆయిల్లో వేసి వేయించుకుని పప్పులో కానీ సాంబార్లో కానీ నంచుకుని తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఇలాగా ఒక్కొక్క వడియం వేసుకుంటూ చక్కగా వేయించుకున్నారు అంటే చక్కగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీరు కూడా టేస్ట్ చేయండి. చూసారు కదా బొంబాయి రవ్వ వడియాలు. ఇప్పుడు రాగిపిండి వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ రాగిపిండి వడియాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి మీరు ఇంట్లో పట్టించిందైనా వాడుకోవచ్చు, లేదంటే షాపులో కొన్నదైనా వాడుకోవచ్చు. మనం రాగిపిండి తీసుకున్న కప్పుతోనే పావు కప్పు సగ్గుబియ్యం తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత రాగిపిండి తీసుకున్న కప్పుతోనే రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం సగ్గుబియ్యం పౌడర్ చేసి వేసాం కదా, ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వడియాలు కూడా విరిగిపోకుండా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోకి చిన్న అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి తొమ్మిది కప్పులు నీళ్ళు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి తొమ్మిది కప్పులు నీళ్ళు పోసుకోవాలి. మనం ఇంతకుముందు పిండి కలపడానికి రెండు కప్పులు నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడు పిండి ఉడికించుకోవడానికి తొమ్మిది కప్పులు నీళ్ళు పోసుకున్నాము. మొత్తం కలిపి పదకొండు కప్పులు నీళ్ళు పట్టాయి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. మీరు ఉప్పు వేసేటప్పుడు కొంచెం తగ్గించి వేసుకోండి. ఉప్పు తగ్గించి వేస్తేనే మనకి వడియాలు ఎండిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. మీరు కరెక్ట్గా వేసారనుకోండి, వడియాలు ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని కొంచెం తగ్గించి వేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుని ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా నీళ్ళు మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఒకసారి కలుపుకుని ఈ మరుగుతున్న నీళ్ళల్లోకి కలుపుకుంటూ వేసుకోండి. అప్పుడే మనకి పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది, లేదంటే పిండి ఉండలు కట్టేస్తుంది. ఇలా పిండి మొత్తం నీళ్ళల్లో వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పిండిని బాగా ఉడికించుకోవాలి. పిండి బాగా ఉడికితేనే మనకి వడియాలు విరిగిపోకుండా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిండి ఉడికేటప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. పిండిని ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మనకి పిండి అనేది కాస్త చిక్కబడుతుంది. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా బాగా చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే బాగా చిక్కబడింది అంటే మనకి వడియాలు అనేవి మందంగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్యాన్ కింద ఒక పది నిమిషాల పాటు ఇలా చల్లారి పెట్టుకోండి. మీరు షీట్ పైన పెట్టేటట్టయితే ఇలా ఒక పది నిమిషాలు చల్లారి పెట్టుకుని పెట్టుకోండి. క్లాత్ పైన అయితే కొంచెం వేడిగా ఉన్నప్పుడు పెట్టినా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఒక గిన్నెలోకి కాస్త పిండి తీసుకుని మిగతా పిండి పైన మూత పెట్టి ఉంచండి. ఆ తర్వాత ఈ పిండిని మనకి కావాల్సిన సైజులో ఇలా వడియాలు పెట్టుకుని ఒక రోజంతా ఎండనివ్వాలి. ఎండ ఎక్కువగా ఉందనుకోండి ఒక రోజులోనే చక్కగా ఎండిపోతాయి. ఎండ తక్కువగా ఉంటే నెక్స్ట్ డే కూడా ఎండబెట్టండి. చూస్తారు కదా, సాయంత్రానికి వడియాలు చక్కగా ఎండిపోయాయి. ఇలా ఎండిపోయిన వడియాల్ని షీట్ నుంచి సపరేట్ చేసుకొని వీటిని మరొక రెండు మూడు రోజుల పాటు ఎండలో బాగా ఎండనివ్వాలి. మీరు క్లాత్ పైన పెడితే కనుక క్లాత్ పైన బ్యాక్ సైడ్ కొంచెం నీళ్ళు చిలకరించి ఒక పది నిమిషాలు వదిలేసి ఆ తర్వాత తీసారంటే వడియాలు చక్కగా వచ్చేస్తాయి. ఇలా ఒలుచుకున్న తర్వాత వీటిని ఒక రెండు మూడు రోజులు ఎండలో ఎండపెట్టి ఆ తర్వాత స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ వరకు చక్కగా నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఈ వడియాలు ఎక్కడ ముక్కలు అవ్వకుండా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిని వేయించుకుందాము. వేయించుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకుని అందులోకి ఇలా ఒక రెండు మూడు వడియాలు వేసుకుని ఇలా వేయించుకున్నారంటే చక్కగా వేగుతాయి, చాలా బాగుంటాయి. ఇవి పప్పులోకి చారులోకి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. చూసారు కదా రాగిపిండి వడియాల్ని. ఇప్పుడు బియ్యపిండి వడియాల్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ వడియాలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అలాగే చేయటం కూడా చాలా ఈజీ. ముందుగా ఈ వడియాల కోసం చిన్న అల్లం ముక్క, ఒక ఆరేడు పచ్చిమిరపకాయలను తీసుకుని వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం వేసుకుని సగ్గుబియ్యాన్ని ఒకసారి శుభ్రంగా కడిగి ఆ తర్వాత సగ్గుబియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల వడియాలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు బియ్యపిండి తీసుకొని బియ్యపిండిని వేరొక గిన్నెలో వేసుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకుంటున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులు నీళ్లు పోసుకుని బియ్య పిండిని పల్చగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోండి. మొత్తం ఒకేసారి పోసినా కూడా పిండి అనేది ఉండలు కట్టేస్తుంది. అందుకని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని జారుగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఆరు కప్పులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత నీళ్ళకు సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకోండి. తగ్గించి వేసుకుంటేనే వడియాలు ఎండేసరికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, కచ్చపచ్చగా నూరు పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని నీళ్ళు కాస్త మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతుంది. సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా పిండి మొత్తం వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పిండిని బాగా ఉడికించుకోవాలి. పిండి బాగా ఉడికితేనే మనకి వడియాలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. పిండి సరిగా ఉడకలేదనుకోండి వడియాలు విరిగిపోతాయి. పిండి బాగా ఇలా ఉడికిన తర్వాత మనకి ఈ విధంగా చిక్కపడుతుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంది అంటే మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఒక పది నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకున్నాక వేరొక గిన్నెలోకి కొంచెం తీసుకుని మిగతా పిండి పైన మూత పెట్టేసేసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఏదైనా షీట్ పైన కానీ లేదంటే క్లాత్ పైన కానీ ఇలాగా స్పూన్ తోటి వడియాలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వడియాలు మనకి ఈవినింగ్కి చక్కగా ఆరిపోతాయి. ఎండ ఎక్కువగా ఉందంటే ఒక రోజు సరిపోతుంది. ఎండ తక్కువగా ఉంటే రెండవ రోజు కూడా ఎండ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎండ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి సాయంత్రానికి చక్కగా ఎండిపోతున్నాయి. చూసారు కదా, ఈ విధంగా ఎండిపోయిన తర్వాత షీట్ నుంచి ఈ విధంగా వడియాలన్నీ ఒలిచి ఆ తర్వాత ఒక రెండు మూడు రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకున్న తర్వాత స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ వరకు నిలువ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతోటి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఎక్కడ వడియాలు విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇప్పుడు ఈ వడియాలని వేయించుకోవడానికి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసుకుని అందులో మనం తయారు చేసుకున్న వడియాలను వేసుకుని వేయించుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా బియ్యపిండి వడియాలని ఎలా తయారు చేసుకోవాలో. ఇప్పుడు బియ్యపిండితోనే మరొక వెరైటీ వడియాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇవి చూడ్డానికి జంతికల్లా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. పిల్లలకైతే ఈ వడియాలు చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఈ వడియాల కోసం ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే కనుక నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఆ తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ వడియాలు చేసే లెక్కైతే నైట్ పూట బియ్యం నానబెట్టుకుని మార్నింగు ఈ బియ్యాన్ని గ్రైండ్ చేసుకుని వడియాలు పట్టుకోవచ్చు. బియ్యం బాగా నానిన తర్వాత మరొకసారి శుభ్రంగా కడిగి ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు ఈ బియ్యాన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు అవసరానికి తగినట్లు నీళ్లు పోసుకుని ఇలా పల్చగా రుబ్బుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, పిండి ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకుంటే మనకి ఉడికించుకునేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్య పిండిని ఒకసారి బాగా కలుపుకుని ఎక్కడా ఉండలు లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం పిండి వేసిన తర్వాత మీరు ఇలా కలుపుకోలేదు అంటే కనుక పిండి మొత్తం ఉండలు కట్టేస్తుంది. అందుకని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని ఉడికించుకోవాలి. ఈ పిండి ఉడకటానికి మనకి పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. మీరు కావాలి అనుకుంటే ఇందులోకి కొంచెం వాము కూడా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉడికించుకుంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది, పిండి చక్కగా ఉడుకుతుంది. ఒక పది నిమిషాల తర్వాత పిండి అనేది ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిస్తే పిండి చక్కగా ఉడుకుతుంది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి మరొకసారి పిండిని బాగా కలుపుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండి పైన మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాల పాటు వదిలేయండి. పిండి ఆ ఆవిరికి మరి కాస్త మగ్గుతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మనం వడియాలు వేసుకోవడానికి చక్రాల గిద్దలు తీసుకుని వాటిలోకి సరిపడినంత పిండి పెట్టుకుని ఒక క్లాత్ పైన మనం జంతికలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా ఈ పిండిని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు.
ఇలాగే పిండి మొత్తాన్ని వేసుకోవాలి. ఇవి ఎండడానికి మనకి ఒకటి లేదా రెండు రోజులు టైం పడుతుంది. మీరు ఈ వడియాల్ని కావాలి అనుకుంటే ప్లాస్టిక్ షీట్ పైన కూడా వేసుకోవచ్చు. నేను క్లాత్ పైన వేశాను కదా, ఇలా క్లాత్ పైన వేస్తే వడియాలు ఎండిన తర్వాత క్లాత్ని బ్యాక్ సైడ్కి తిప్పి దానిపైన నీళ్ళు కొంచెం చిలకరించి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఈ క్లాత్ నుంచి వడియాల్ని ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. చాలా ఈజీగానే వచ్చేస్తాయి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఈ వడియాల్ని ఒక మూడు లేదా నాలుగు రోజులు ఎండలో ఎండపెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉంటే మూడు నాలుగు రోజులు సరిపోతుంది. ఎండ తక్కువగా ఉందనుకోండి మరొక రెండు రోజులు ఎండపెట్టుకోండి. ఇవి ఎండలో బాగా ఎండితేనే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎండలో ఒక క్లాత్ పైన ఈ విధంగా ఎండపెట్టుకోవాలి. చూసారు కదా, వడియాలు బాగా ఎండిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాలని మనం వేయించుకోవడానికి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడయిన తర్వాత మనం ఎండబెట్టుకున్న ఈ వడియాలని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడయిన తర్వాత మాత్రమే వేసుకుని వేయించుకోండి, అప్పుడే చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఇలా వేయించుకున్న వడియాల్ని పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ నంచుకుని తింటే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈరోజు వీడియోలో నాలుగు రకాల వడియాల్ని ఎలా తయారు చేయాలో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.